కార్తీక పురాణము 14వ అధ్యాయము వృషోత్సర్గము. మిథిలా నగరాధిపతి ఆవుకు పుట్టిన కోడెదూడను అచ్చుబోసి ఆంబోతుగా స్వేచ్ఛగా వదలటాన్నే వృషోత్సర్గం అంటారు. ఈ కార్తీక మాస వ్రతంలో భాగంగా కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతా ప్రీత్యర్థం ఒక కోడెదూడను అచ్చుబోసి ఆంబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయటం వలన గయాక్షేత్రంలో పితరులకు కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించినంత పుణ్యం వస్తుంది. ఎవడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేయనివాడు అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతాడు. గయాశ్రాద్ధం వలన గాని తీర్థస్థలాల్లో తర్పణం వల్ల గాని పొందునంతటి ఆనందాన్ని వృషోత్సర్గం వల్ల పితరులు పొందుతారు. కార్తీక మాసంలో పండ్లు దానం చేసేవాడు దేవ, ఋషి, పిత్రణాలను మూడింటి నుంచి విముక్తుడవుతాడు. దక్షిణాయుతంగా దాత్రి, ఉసిరిక ఫలాన్ని దానమిచ్చేవాడు సర్వభౌముడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేయటం వలన పాపాలన్నీ నశించి పరమపదాన్ని చేరుతారు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానం సమస్త పాపహరం. ఈ దానం వలన ఈ జన్మలో అనేక భోగాలని అనుభవించి మరుజన్మలో చక్రవర్తిగా కీర్తించబడతాడు. కార్తీకంలో నిషిద్ధాలు. కార్తీక వ్రతం చేసుకునే అవకాశం అందరికీ రాదు. అత్యంత పుణ్యప్రదమైన ఈ కార్తీక మాసంలో ఇతరుల అన్నం, పితృశేషం తినకూడనివి తినడాన్ని, శార్దములకు భోక్తగా వెళ్ళడాన్ని, నువ్వులను దానం పట్టడాన్ని, ఈ ఐదింటిని విసర్జించాలి. ఈ నెలలో సంగాన్నం, శుద్ధాన్నం, దేవార్చకాన్నం, అపరిశుద్ధాన్నం, త్యక్తకర్ముడి అన్నం, విధవాన్నం మొదలగునవి తినకూడదు. కార్తీక పౌర్ణమి అమావాస్యలలోను, పితృదినం నాడు, ఆదివారం నాడు, సూర్యచంద్రగ్రహణ దినాలలోనూ రాత్రి భోజనం నిషిద్ధం. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలు కూడా భోజనం చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తం అనగా తన నీడ శరీరపు కొలతలకు రెండింతలుగా పడినప్పుడు మాత్రమే భుజించుట ఉత్తమమని మహర్షులు చెప్పారు. కార్తీక మాసంలో తైలాభ్యంగన స్నానాన్ని, పగట నిద్దురని, కంచు పాత్రలో భోజనాన్ని, పరాన్న భోజనాన్ని, గృహ స్నానాన్ని నిషిద్ధ దినాలలో రాత్రి భోజనాన్ని, వేదశాస్త్ర విందుని మొత్తం ఈ ఏడు జరపకూడదు. ఆరోగ్యవంతులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి వద్దనే వేడి నీటి స్నానం చేసిన వారు కళ్ళుతో స్నానం చేసినట్లవుతుంది. సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయటమే అత్యంత ప్రధానము. సమీపంలో నదులు లేనప్పుడు చెరువులో కానీ, కాలువలో కానీ, నూతి వద్ద కానీ గంగా, గోదావరి, కావేరి లాంటి మహానదులని తలుచుకుంటూ స్నానం ఆచరించాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది అనంతరం చండాలపు జన్మనెత్తుతారు. గంగానది స్మరణతో స్నానం చేసి సూర్యమండల గతుడైన శ్రీహరిని ధ్యానించి విష్ణుగాథ పురాణాదులను ఆలకించి ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకొని సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ఆచమనం చేసి పూజాస్థలంలో పీఠం వేసి దానిమీద ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించి పంచామృత, ఫలోదక, కుశోదకాలతో మహాస్నానం చేయించి షోడోపచారాలతో పూజించాలి. పరమేశ్వర పూజాకల్పం. ముందుగా పరమేశ్వరుణ్ణి ఆవాహన చేయాలి. తరువాత ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి పువ్వులు వదలాలి. ఓం గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి నీటి చుక్కను వదలాలి. ఓం లోకేశ్వరాయ నమః ఆర్జం సమర్పయామి నీటి చుక్కను వదలాలి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి నీటి చుక్కను వదలాలి. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి నీటి చుక్కను వదలాలి. ఓం ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ఓం ధూమ్రాక్షాయ నమః ధూపమాగ్రాపయామి. ఓం తేజోరూపాయ నమః దీపం దర్శయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. నివేదన చేయాలి. ఓం లోకసాక్షిణే నమః తాంబూలం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణం సమర్పయామి. ఓం కపర్దినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఈ విధంగా షోడశ 16 ఉపచారాలతో ప్రతిరోజు సహస్రనామార్చనయుతంగా శివపూజ చేసి కార్తీకం చివరి రోజు శక్తి వంచన లేకుండా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకం నెల రోజులు నక్త వ్రతాన్ని ఆచరించేవాడు 100 వాజపేయాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసమంతా మాసనక్త వ్రతాచరణ వలన పుణ్యాధిక్యత లభిస్తుందనటంలో సందేహం లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టటం వలన వాళ్ళ యొక్క పితరులందరూ సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరసపుత్రుడు చేసే తిలాతర్పణం వలన పితృలోకం సర్వం తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసి తిలలు దానం చేసిన వాడు కైలాస క్షేత్రాధిపతి అవుతాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించిన వారు తప్పకుండా తమ తమ పాపాలను పోగొట్టుకొని మోక్షగాములవుతారు. కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ 14వ అధ్యాయాన్ని శ్రద్ధా భక్తులతో చదివినా వినినా అట్టి వాళ్ళు సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవటం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు. కార్తీక పురాణం 14వ అధ్యాయ పారాయణ సమాప్తం.